ఎన్కౌంటర్ చేయాలి నాగరాజును వెంటనే.
అంతే అంతే.
శిక్షించాలి నాగరాజును వెంటనే, శిక్షించాలి నాగరాజును వెంటనే, అరెస్ట్ చేయాలి నాగరాజును వెంటనే.
ఇప్పుడు నిన్న జరిగినప్పటి నుంచి మీకు అంటే మేము అన్ని ప్రతి ఒక్కటి చె- చెప్తూనే ఉన్నాము. మీరు ఏదైతే దరఖాస్తు ఇచ్చినారో అదే దరఖాస్తు మీద మీరు చెప్పినట్లుగా అది హత్య కేసు కిందనే కేసు రిజిస్టర్ చేసినాము. ఆ, గట్టిగా చెప్తాను, ఇంకా గట్టిగా ఏందిరా బాబా? ఆ, అదే హత్య కేసు కింద కేసు నమోదు చేసినాము. హత్య కేసు కిందనే వారిని రిమాండ్ కూడా చేస్తాము. పట్టుకొని ఇంకా అతనే ఉన్నాడా, ఇంకెవరైనా ఉన్నారా, ఇంకా హత్యతో పాటు ఇంకేమైనా జరిగిందా, అన్ని డీటెయిల్గా పోస్ట్ మార్టం అవన్నీ రిపోర్ట్ తీసుకొని డీటెయిల్గా క్షుణ్ణంగా వెరిఫై చేసి ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఇందులో ఎలాంటి నిష్పక్షపాతంగా చేస్తాం. మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా మమ్మల్ని అడగవచ్చు. దయచేసి లేవండి అమ్మా. అమ్మ, అటువంటిది కాదులే అమ్మా, మీరు అట్లా మాట్లాడదు. లేవండి, లేవండి, లేవండి.
అరెస్ట్ చేయాలి నాగరాజు వెంటనే, అరెస్ట్ చేయాలి నాగరాజు వెంటనే, ఎన్కౌంటర్ చేయాలి నాగరాజు వెంటనే,
ఏం కాదులే, కోర్టు ద్వారా కొట్లాడితే అయిపోతుంది.
ఎన్కౌంటర్ చేయాలి నాగరాజు వెంటనే.
నీ దాంట్లో ఎన్ని ఉంటే అన్ని షేర్ చేయి.